Hi friends, good morning, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి, క్షేమంగా తమ ఊర్లకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరూ రెడీ అయిపోయి ఉంటారు. లగేజ్ బ్యాగ్లు అయితే సర్దుకొని అందరూ సేఫ్గా వెళ్ళండి జర్నీ టైంలో కూడా. ఓకే, ఎందుకంటే మనం ఎంతో సంతోషంతో ఎన్నో ప్లాన్లతో వెళ్తుంటాం కదా. సో మధ్యలో ఏ ఆటంకాలు రాకుండా అందరూ హ్యాపీగా వెళ్ళండి. మా greeshu కూడా రెడీ అయిపోయింది, మేము రెడీ అయిపోయాము. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తే అయితే బయలుదేరేయాలన్నమాట. లంచ్ టైంకి వెళ్ళిపోవాలి విజయనగరం. greeshu కు తెలియదు ఎక్కడికి వెళ్తున్నామా. హాయ్ చెప్పు ఫ్రెండ్స్. మనం అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? అమ్మమ్మ అమ్మమ్మ తాత నిక్కీ అన్న, నిక్కీ అటు చూడు నిక్కీ. సో టైం అయిపోతుంది ఫ్రెండ్స్, ఇంకా సంత ఉంది, లగేజ్ సంత సర్దాలన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేశాను, తినేసి వెళ్ళిపోవడం బెస్ట్ కదా అని. సో తినేసి లగేజ్ అయితే సర్దుకొని అయితే బయలుదేరేయాలి. Okay, stay tune friends. ఇప్పుడైతే లగేజ్ అయితే పటపట పట టప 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 సర్దేయాలన్నమాట. ఓకేనా? వస్తావా?
గ్రీషు పద నాన్న, సాయం చేద్దాం దా.
ఫస్ట్ ఎవరు పెడదాం? నా పెట్టేద్దామా? ఇక్కడ కూర్చోవాలి నువ్వు, స్టెప్పులు కాదు. ఇవి ఎందుకు ఇంత కవర్లు దండగా?
కూర్చో నాన్న, దా, come sit down sit down sit down.
Sit అంటే కాదు. అరే వీడియోలో నన్ను కనిపించనివ్వట్లేదురా నువ్వు. మా greeshu ఏటో ఆనందం వచ్చేసింది, తెగ ఆనందం. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు చిన్న? ఇందులో greeshu బట్టలు, నా బట్టలు. డ్రాప్స్ మాత్రం పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు. నిన్నే greeshuకి నైట్ చేతులు కాళ్ళు చల్లగా అయిపోయి ఫీవర్ అయితే వచ్చిందనమాట. సో అందుకు డ్రాప్స్ కూడా పెడుతున్నాను.
Greeshu నీ బ్యాగ్ బాగుందా?
ఏది నీ బ్యాగ్?
చిన్న నో
బ్యాగ్ చూపించరా? అక్కడ కాదు, ఇక్కడ తిరగాలిగా. బ్యాగ్ చూపించు. తిరుగు తిరుగు
డ్యాన్స్ డ్యాన్స్.
తిరుగు, రౌండ్ రౌండ్ రౌండ్.
క్యాలెండర్స్ పెడతావా? ఇక్కడ పెట్టి అందులో.
నా బ్యాగ్లో పెట్టుకుంటాను, నా బ్యాగ్ కూడా తెచ్చుకుంటాను. రెడీ చూసావు బిగ్ బాస్ లాగా.
సో ఇది వద్దంటావు, ఇది ఇంకెందుకు ఇది మరి
అది పెట్టుకో, నీకేమైనా తెచ్చుకోవడం ఉపయోగపడతాయి అటు నుంచి వండుకుని.
ఇందులో? రా ఇవి పెట్టుకోరా.
ఓకేనా?
ఇది ఇవ్వు బ్యాగ్ ఇచ్చి అమ్మకి ఇవ్వు బ్యాగు. కరెక్ట్గా ఊరు వెళ్ళే ముందే ఏదో ఒకటి వస్తుంది. నిన్న వచ్చింది ఫీవర్, ఈరోజు తగ్గిపోయింది. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
ఇంకేదో పట్టుకోవాలా? క్యాలెండర్ ఇచ్చి
పెట్టేసుకున్నావా అండి?
వాటర్ బాటిల్ అవి పట్టుకుంటావు కదా.
సూపర్ ఫాస్ట్ రా బాబోయ్ డాడీ. ఇంత తక్కువ లగేజ్ ఏంటంటే. ఓహో ఓకే.
greeshu డైపర్లు తీసుకున్నావా?
తీయలేదు డైపర్లు ఎందుకు ఇంకా? రీయూజబుల్ డైపర్స్ పెట్టాం కదా.
ఎందుకు రిస్క్ అక్కడ? ఎప్పుడైనా చెల్లేదనుకో ఆపరేట్ చేస్తావు.
ఎక్కడ మా రిస్క్? అసలే గోవాకి వెళ్తున్నాము, రిస్క్.
ఉండు నానా.
నువ్వు యూట్యూబ్లో అలా అరగు వీడియోలో.
ఓకే ఉండు నాన్న.
భలే తగిలేరు మీరిద్దరు వీడియోలో. త్రీ త్రీ ఫోర్ ఫోర్ పట్టుకుంటున్నాను.
చార్జర్లు డన్.
ఇంకా మాకు ఈ డైపర్లు కావాలా. ఎందుకు అలాగా గెంతుతున్నా? కూర్చోవాలి చిన్న, కూర్చో. ఏటా గెంతలు? సిట్.
నీ మేకప్ కిట్ ఏమైనా పెట్టాలా?
నాకే మేకప్ కిట్ వద్దులేరా, మరీ ఓవర్ యాక్టింగ్ ఏదో మేకప్ వేసుకున్నాను మేకప్ కిట్ అట. ఓవర్ యాక్టింగ్ అనిపించలేదు నీకు?
గ్రీషుకి గ్రీషుకి మాయిశ్చరైజర్.
తీయు మాయిశ్చరైజర్ తీయు గ్రీషుది, మర్చిపోయాను.
ఎస్.
తీసి
ఇంకా దువ్వెన.
మాయిశ్చర్ దువ్వెన తెచ్చానులే, మాయిశ్చరైజరు నాదో ఒకటి తీసి, నాదో ఒకటి పెద్దది ఉంది కదా వెనకతల. అలా గెంత కూడా చిన్న. ఇక్కడ చెప్పు, హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వన్ టూ త్రీ చెప్పు. వన్ చెప్పు.
టూ.
పోనీ నువ్వు స్పెల్లింగ్ చెప్పు, నీకు నో స్పెల్లింగ్ వచ్చు కదా చెప్పు.
S E nose ముక్కు అంటే చూసి చెప్పాలి. మంకీ స్పెల్లింగ్ చెప్పరా.
M O N D
ఈ
T five
monkey. Very good. మరి జోకర్ స్పెల్లింగ్ చెప్పు. Joker J
O D E R apple
joker. Very good. Queen queen spelling చెప్పు.
D U U T E N T అమ్మా
Q U E queen. Queen అంటే వాళ్ళ డాడీ అలా నేర్పాడు ఫ్రెండ్స్, క్వీన్ అంటే అమ్మని. వెరీ గుడ్. అలా జంప్ చేయకూడదు, కూర్చో. ఇప్పుడు డాడీ క్రీమ్ రాసుకుంటున్నాడు. సరే ఇవ్వు. ఇప్పుడా
నీకా?
పెట్టేస్తా నువ్వు.
E E N
I spelling చెప్పు. I ఈ
I E E R
నీట్గా చెప్పాలి. I spelling చెప్పు. ఐస్ ఈ
E E T
why. నీళ్ళు చెప్పట్లే నువ్వు.
B
మరి హెన్ చెప్పు. Hen
N
H
P E P
అది నీట్గా చెప్తుంది. నువ్వు నువ్వు కంగారు చేస్తావు సగం. నీట్గా చెప్పాలి. హెన్ హెచ్
U E N
ఈ. ఇప్పుడు ఆవిడ కంగారులో ఉంది, సో తడబడుతుంది అనమాట, ఏమనుకోకండి. బావా ఫ్రిడ్జ్ మీద వాటర్ బాటిల్ ఉంటుంది తెచ్చు.
ఏ వాటర్ బాటిల్ డాడీ?
ఫ్రిడ్జ్ మీద పెట్టి ఉంచాను, తెచ్చు.
ఏం చేసుకుంటున్నాను?
ఏడు
సీక్రెట్
సెంటా
వాటర్ క్లోజ్ చేయలేదు.
చేస్తే ఉంది కదా,
నేను క్లోజ్ నేను చేశాను, పూర్తిగా టఫ్గా క్లోజ్ చేయలేదు. నో greeshu
ఇది బయట ఉంచుకుందాంలే ఈ బ్యాగ్.
ఉంది ఇది.
ఉండరా ఉండరా చిన్న. నో, ఇంకన్నీ ఇలాంటి వేషాలే. ఉండా చిన్న. బాయ్ బాయ్. ఏంటి కూర్చోవాలి, హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని కూర్చో. Fold your hands. Very good. అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా? నిక్కీ అన్న దగ్గరికి వెళ్దామా? నిక్కీ ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయాం. కార్ స్టాండ్ తీసావరా?
Car stand.
Sorry, scooty కదా స్టాండ్ తీస్తారు.
Bye.
Bye Raja Rajahmundry.
Bye. Two, two, two.